హాయ్ అండి, ఈరోజు నేను మీకు పప్పు చింత చిగురు మెంతికూర కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం చింతపండు పులుపు వేసుకుంటాం కదా పప్పులోని, దాని బదులు మనం చింత చిగురు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను కందిపప్పుని ఒక అరగంట సేపు వాటర్లో వేసి నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకోవడం వల్ల ఏ పప్పు అయినా సరే మనం వండుకునే ముందు అలా నానబెట్టుకోవడం వల్ల అందులోని గ్యాస్ అనేది బయటికి పోతుంది అనమాట. అలా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసిన తర్వాత దాన్ని ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా మెంతికూర వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోని చూసారు కదా, చింత చిగురు నీట్గా శుభ్రంగా చేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి దాన్ని కూడా మనం చింత చిగురును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది పైకి పొంగదండి. ఇప్పుడు మొత్తం అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. చూసారు కదా, నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన పప్పు మెంతికూర చింత చిగురు అనేది రెడీ అయింది. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని మనం దీనికి మనం పోపు పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ముందుగా కళాయిలోని నెయ్యి వేసుకుంటున్నానండి నేను. మీరు కూడా ఒకసారి అయితే నెయ్యితో ట్రై చేయండి, లేదంటే ఆయిల్ పర్వాలేదు. నెయ్యి వేసుకున్న తర్వాత అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాక అలాగే కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా మనం వేగనివ్వాలి. మామూలుగా ఇలా పప్పు ఏదైనా చేసేటప్పుడు అన్నీ మనం టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కలిపి పెట్టేస్తాం కదండి, ఉడికించేస్తాం. టేస్ట్ అనేది అలా కాకుండా ఇలా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని మనం ఒక రెండు టమాటీలని, చిన్న సైజు టమాటీలు రెండు తీసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, టమాటీలు అనేవి మగ్గడానికి. అలాగే ఇప్పుడు ఇందులో దంచిన వెల్లుల్లి గుడ్లు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా వేగనివ్వాలండి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మనకు కొద్దిగా వేగింది కదండి, ఉల్లిపాయలు టమాటీలు మగ్గినాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి.
కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే వేగనివ్వాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే మనం పప్పుని వేసుకోవాలండి. పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ పప్పు అంతటినీ కూడా మనం కుక్కర్లోని మిగతా పప్పు ఉంది కదా, ఆ పప్పులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే మన పప్పు మెంతికూర చింత చిగురు రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.